ఇదే టెంట్ దగ్గర మేము నిరాహార దీక్షలు చేస్తుంటే komatireddy venkat reddy గారికి అయ్యాల కనపడ్డాం, ఇయ్యాల ఎందుకు కనపడతలేం?
ఆహా,
కాబట్టి మీకు టైం ఇచ్చినాం మేము, ఆ సంవత్సరం టైం ఇచ్చినాం.
సంవత్సరం ఇచ్చినాం.
సంవత్సరం టైంలో మీరు చేస్తారని మేము ఆడపిల్లలుగా ఓపిక బట్టి మేము ఇంతవరకు వెయిట్ చేసినాం.
ఆహా,
మేము మేము ఇంకా తలుచుకుంటే ఏం జరుగుద్దో గత ప్రభుత్వానికి తెలుసు, ఇప్పుడు మీకు కూడా తెలుస్తుంది ఇది విషయం, ఖచ్చితంగా తెలుస్తుంది.
మీకు కూడా తెలుస్తుంది కానీ నాకు తెలిస్తే తెలుస్తుంది కానీ ఇంకా నాలుగేళ్ల పొద్దుంది కాబట్టి దాకా మీరు
నాలుగేళ్ల పొద్దున్న ఏదున్నా కానీ ఇప్పుడు ఏదైనా ఒక్కరిని నమ్ముతామండి. మన మన మనిషి నైజం ఏంది, ప్రతి ఒక్కరిని నమ్మడమే మన నైజం.
నమ్మండి బాబు.
మనం నమ్మి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడన్న ఒకే ఒక కారణంతో ఇదే టెంట్ దగ్గర మేము నిరాహార దీక్షలు చేస్తుంటే komatireddy venkat reddy గారికి అయ్యాల కనపడ్డాం, ఇయ్యాల ఎందుకు కనపడతలేం?
ఆహా, ఇప్పుడు ఎన్ని రోజులే
ఇన్ని రోజులకు ఇప్పుడు ఎందుకు కనపడతలేం మేము? ఆ రోజు ఇదే టెంట్ దగ్గరకు వచ్చి మాట ఇచ్చిర్రు.
వీడికి
అవును, ఇదే టెంట్ దగ్గరికి, ఇదే ప్లేస్ దగ్గరికి, ఇదే కలెక్టరేట్ దగ్గరికి వచ్చిర్రు. ఆ రోజు మేమందరం ఆడపిల్లలం ఇక్కడే ఉన్నాం. ఈ రోజు వెంకటరెడ్డి గారికి మేము ఎందుకు కనపడతలేమని నేను అడుగుతున్నా ఇప్పుడు మీ మీ పక్షంగా.
ఇక్కడ అంటే ఈ ఏడవ రోజు నల్లగొండ మేడం మీ దగ్గరకు వచ్చిపోలేదు, మీరు అనర్థం ఆడుతురా?
ఆ రాలేదు. మేము అబద్ధం ఆడుతున్నామో నిజం చెప్తున్నామో పత్రికా మిత్రులందరికీ తెలుసు. ఆ రోజు ఏం జరిగింది అనేది పత్రికా మిత్రులకు తెలుసు, ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు.